నెల్లూరు నగరం పసుపుమయమైంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఆటో డ్రైవర్ల సేవలో పథకంలో భాగంగా రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పర్యవేక్షణలో నెల్లూరు నగరంలో టీడీపీ శ్రేణులు భారీ ఆటో ర్యాలీ నిర్వహించారు. మినీ బైపాస్ జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద నుంచి స్టోన్హౌస్పేట వరకు జరిగిన భారీ ఆటో ర్యాలీలో నినాదాలు హోరెత్తాయి. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, నెల్లూరు నగరంలో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ చేస్తున్న సేవలను ఆటో కార్మికులు కొనియాడారు. అనంతరం నెల్లూరులోని స్టోన్హౌస్పేట లక్ష్మీపురంలోని ఎస్బీఎస్ కళ్యాణ మండపంలో రవాణా శాఖ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని నిర్వహించారు.
ప్రయాణించిన ఆటో డ్రైవర్ అయితే వాళ్ళ నాన్న కూడా ఆ కుటుంబ వివరాలన్నీ కనుక్కున్నాను. ఇద్దరి పిల్లల కోసం వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుని బ్రహ్మాన్ని కుట్టు మిషన్ ఇవన్నీ పెట్టుకొని నెలకు 4-5 వేల రూపాయలు ఆవిడ సంపాదిస్తుంది. ప్రతి ఒక్కరికి డబ్బులు వేసే బాధ్యత మాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ కుటుంబం ఉంది, ఆ పని నేను చేస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ జీవితానే కాదు, ఉంటారే ఉంటారు. నేను రోడ్డు వేసేసాం, వాళ్ళు వచ్చి గుమ్మం. దీపావళి బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం, దసరా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం.
మినిస్టర్ గారి ప్రోగ్రామ్ అయ్యేదా
ఇంకొక పక్క
వాళ్ళని పైకి పంపించండి.
ఊపిరారు సార్ని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
మీ కాడ రాకపోయి మాకు ఏం చేసావా? మీ కాడ ఫోటోలు ఏం రాకపోతున్నాయి మాకు.
జిల్లా ఈరోజు గౌరవ దేవాదాయ శాఖ మంత్రివర్యులు రామనారాయణ గారి చేతిలో మీ ఖాతాలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో ఇబ్బందుల్లో ఉన్న ఉద్దేశంతో ప్రతి కుటుంబానికి 15,000 రూపాయల చొప్పున జిల్లాలో ప్రీతమ ముఖ్యమంత్రి వారి చేతుల మీదుగా 26 కోట్ల 10,90,000 రూపాయల నిధులను 28 డివిజన్ల ఆటో డ్రైవర్లకు దాదాపు 1821 మంది ఆటో 2,73,15,000 రూపాయలు అందజేస్తున్నారు. Thank you CM sir.